ఎవరైనా కావచ్చు.
మిమ్మల్ని మేము బాగా మిస్ అయిపోతుంటాం సార్. మీరు ఛాలెంజ్లు చేయటం, తర్వాత మేము ప్రచారం చేయటం, ఇవన్నీ
నేను ఛాలెంజ్ చేసినంత కూడా నేను చేసి చూపిస్తా. ముఖ్యంగా మీ మీద డిఫమేషన్ కేసు అయితే వదలను. మీ ఎందుకనంటే నేను ఉమనైజర్ కాదు, ఎవరు ఉమనైజర్ అని అనేటటువంటిది మీకు తెలుసు. దాని విషయంలో మాత్రం నేను వదిలే ప్రసక్తే లేదు. ఇంకా చాలా చాలా ఉన్నాయి. కేవీరావు విషయం నేను లాస్ట్ ప్రెస్ కాన్ఫరెన్స్లో నేను చెప్పా, కేవీరావు మీద డిఫమేషన్ వేస్తాను అని. నేను ఈరోజు చెప్తా ఉన్నా, కేవీరావు మీద డిఫమేషన్ వేస్తాను అని.
ఇంక ఈ కేసులు కొనసాగుతాయిలేండి, మీకు ఉంటాయి, వాళ్ళకి ఉంటాయి, అన్నీ ఉంటాయి.
కొనసాగితే నేనేం భయపడేవాడిని కాదు కదా. సంవత్సరం రోజులు జైల్లో ఉండొచ్చి నేను తొమ్మిది సంవత్సరాలు రాజ్యసభ సభ్యుడిగా పనిచేశాను. ఇరవై రెండు ఇరవై మూడు కేసులున్నాయి. భయం అనేటటువంటిది ఈ ఒంట్లో లేదు, భవిష్యత్తులో కూడా రాదు.